హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి పార్ట్ టూ అండి. పార్ట్ టూ ఇవి బెనారస్ బెనారస్ టిష్యూ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయి. పట్టుకోమ్మా. శారీ మొత్తం కూడా ఇలాగే వీవింగ్ వస్తుందండి. చాలా లైట్ వెయిట్ శారీస్ అయితే సూపర్ ఉంటాయండి. ఓకేనా? వితౌట్ బ్లౌజ్ అండి. దివాళీ ఆఫర్కి మనం బ్లౌజ్తో కూడా పెట్టి పంపిస్తాము ఫ్రీ షిప్పింగ్తో. ట్వెల్వ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. యాక్చువల్గా వీటికి డ్యామేజ్ ఏమీ రాదు. శారీ అయితే చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్ శారీ అయితే సూపర్ ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా? ట్వెల్వ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఎలా ఉందండి శారీ? సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుంది. కలర్ వచ్చేసరికి నిండు బచ్చల పండు కలరు, ఎక్సలెంట్ పీస్ అండి. ఓకేనా? ఇది పళ్ళు వస్తుంది. శారీ అయితే శారీ అయితే చాలా బాగుంటుందండి. బార్డర్ వచ్చేసరికి ఇలా కంచి బార్డర్ ఇస్తాడు, ప్లెయిన్. సూపర్ ఉందండి. కలర్ అయితే నిజంగా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. కలర్ ఎగ్జాక్ట్ కలర్ అయితే ఇదండి. మీకు విడిగా ఇట్లా కన్నా కూడా కలర్ అనేది ఇక్కడ బాగా తెలుస్తుంది. శారీ సూపర్ ఉందండి. ట్వెల్వ్ డబల్ నైన్ అండి. ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి. దివాళీ ఆఫర్ అండి, చక్కగా వినియోగించుకోండి. ఈ దివాళీ ఆఫర్ని చక్కగా వినియోగించుకోండి అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఐటమ్ అండి. అసలు ఈ శారీ ఏ ఉందండి కలరు, సన్న డిజైను, బోర్డర్ చక్కగా చిన్న బోర్డర్ ఇచ్చాడు, భలే ఉందండి. చాలా లైట్ వెయిట్ అండి, చాలా మెత్తగా ఉంది శారీ. బార్డర్ వచ్చేసరికి ఇదండి. శారీ మొత్తం కూడా ఇలా చిన్న డిజైను, భలే ఉందండి శారీ కలరు. ఓకేనా?
చిన్న చిన్న సన్న.
ఇది పళ్ళు అండి. శారీ అయితే చాలా బాగుంది, మంచి రాణి కలరు. ఓకే, దివాళీ ఆఫర్ కింద ట్వెల్వ్ డబల్ నైన్ అండి. షిప్పింగ్ అనేది ఫ్రీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇలా బ్లౌజ్ అండి. ఓకేనా? చూసారా ఎగ్జాక్ట్ కలర్ అవునా కాదా? సూపర్ ఉందండి. ఓకే, మీకు దివాళీ ఆఫర్ కింద ఇది ట్వెల్వ్ డబల్ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ అండ్ బ్లౌజ్ కూడా ఫ్రీగా పంపిస్తానండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఓకే, ఫ్రీగా కాదు, దివాళీ ఆఫర్ కింద బ్లౌజ్ పంపిస్తాను. ఓకేనా? శారీ అయితే చాలా బాగుందండి. మంచి పెసరపచ్చ అండి, భలే ఉంది శారీ కలర్. బార్డర్ కూడా చక్కగా కనపడుతుంది కదా. శారీ అయితే సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది, నిజంగా చాలా బాగుందండి. ఓకేనా? ట్వెల్వ్ డబల్ నైన్ అండి, ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్. ఇదండి, దీనికి వచ్చిందండి చిన్న డ్యామేజీ. పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుంది కదా శారీ, నిజంగా ఎక్సలెంట్ పీస్ అండి. ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అనేది మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను, ప్లస్ బ్లౌజ్ కూడా పంపిస్తానండి. దివాళీ ఆఫర్, దివాళీ ఆఫర్ అండి. చక్కగా బుక్ చేసుకోండి శారీస్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. మంచి పచ్చి మామిడికాయ కలరు, పళ్ళు. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. క్లారిటీగా చూడండి, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. భలే ఉందండి శారీ.
చాలా బాగుందండి. ఓకేనా? ట్వెల్వ్ డబల్ నైన్ అండి.
బ్లౌజ్ పెట్టు. ఇదిగో ఇదారా.
ఇది
జాకెట్ ఫ్రీగా ఇస్తున్నావా? మాకు కూడా ఇస్తావా?
మీకెందుకు ఇవ్వను? వెనక్కి వేసుకుంటే నువ్వే ముందు ముందుకు వస్తున్నావా?
లేదు, రావట్లా.
ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. సూపర్ ఉందండి శారీ. కలర్ కూడా చాలా బాగుంది. ట్వెల్వ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
ప్రతిసారి
చెంప చెల్లు అనిపిస్తా చూడండి.
నానే చెప్తా, నా మీదకి వస్తా. లేకపోతే ప్రతిసారి చెప్తా, చక్కగా పెట్టు, చక్కగా పెట్టు. అట్లా కాదు, పెట్టిద్ది కాదు. మాట్లాడు.
శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. మంచి రాణి కలరు,
నాకు బాగా నచ్చింది.
సూపర్ ఉందండి. ఓకేనా? ట్వెల్వ్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Thank you అండి.